హాయ్ అండి, welcome to Vani Collection. Latest మోడల్లో శారీస్ అండి. చూడండి ఎంత బాగుందో. బార్డర్ వచ్చేసి మంచి big border, all over sari మొత్తం కూడాను ఫ్లోరల్ డిజైన్ చాలా డిఫరెంట్గా ఉంది. సాఫ్ట్ సిల్క్ మెటీరియల్ అండి. ఇలా ఉంటుందండి శారీ మొత్తం కూడాను. మస్తు సాఫ్ట్గా, లైట్ వెయిట్గా. పళ్ళు, నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్. హ్యాండ్స్కి వచ్చేసి same sari border, big border కంటిన్యూగా ఉంటుంది. నీట్గా ఇలాగా ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. కొంచెం వీవింగ్ లైన్స్ వస్తాయండి. ఇలా ఉంటుంది. Just six ninety free shipping only. Shipping charges అయితే ఏమీ లేవండి. ఇందులోనే కలర్స్, డార్క్ గ్రీన్ కలర్ అండి. Next colour maroon colour, same border కలర్లో పళ్ళు బ్లౌజ్ ఉంటుందండి. Rama green colour. Next colour combination వచ్చేసి మంచి purple colour, peacock blue. Same saris అన్నీ కూడాను టూ టూ పీసెస్ ఉంటాయండి. తొందరగా బుక్ చేసేసుకోవాలి మరి. ఇంకా లైక్ చేసేయకపోతే తొందరగా లైక్ చేసేయాలండి. ఫాలో అవ్వకపోతే మరి మంచి మంచి శారీస్ కోసం తొందరగా ఫాలో అయిపోవాలండి. Bye friends.